హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2025లో ఫిబ్రవరి 26వ తారీఖున మహాశివరాత్రి రాబోతుంది. ఇది పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈరోజు శివుడికి ఈ ప్రత్యేకమైనటువంటి ఆకులను సమర్పిస్తే చాలు, బంగారం కొంటూనే ఉంటారు. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, 7 జన్మల పాపాలు పోతాయి. మరి బంగారం కొనుక్కోవాలనుకునే కోరికను కలిగి ఉంటారో వారు తప్పకుండా ఈరోజు శివుడికి ఈ ఆకులను సమర్పించండి. అలా సమర్పించడం వల్ల బంగారం కొనుక్కునే యోగాలు సిద్ధిస్తాయి. అంతేకాదు, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. మీరు కోరుకున్నంత ధనం వచ్చి పడుతుంది. కోరుకున్నంత బంగారాన్ని కొనుక్కోగలుగుతారు. ఇంతకీ మహాశివరాత్రి రోజు శివుడికి ఏ ఆకులను సమర్పిస్తే బంగారం కొనుక్కునే యోగాలు కలుగుతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. శివరాత్రి రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకూడదు. తింటే ఎలాంటి వారు నరకానికి పోతారు. ఈరోజు తెల్లవారేదాకా నిద్రలేవకుండా ఉండకూడదు. అలాగే సాయంత్రం ప్రదోష కాలంలో అస్సలు నిద్రపోకూడదు. అత్యంత పవిత్రమైనటువంటి ఈరోజు శివుడిని నీటితో అభిషేకిస్తే ఎంతో సంతోషిస్తాడని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఈరోజు ఎవరైనా శివలింగం పైన చెంబుడు నీళ్లు పోస్తే చాలు, శివయ్య సంతోషించి అలాంటి వారి కోరికలు ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఎందుకంటే ఆ మహాశివుడు అభిషేక ప్రియుడు. ఇలా నీటితో అభిషేకం చేసే సమయంలో మన ఒంటిపైన ఉండే చెమట ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా శివలింగం పైన పడకూడదు. అలా పడితే అది మహాపాపంగా పరిగణించబడుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఉపవాసం ఉండి ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రం జపిస్తూ దేవుడికి దగ్గరగా ఉండడానికి ప్రయత్నించాలి. ఈరోజు ఈ విధంగా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి ఈశ్వరుడి యొక్క అనుగ్రహం కలిగి సకల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం రావడంతో పాటుగా ఎంతటి పేదవాడు అయినా సరే ధనవంతుడు అయ్యేలాగా ఆ మహాశివయ్య దీవిస్తాడు. శివ సాహిత్యం లభిస్తుంది. చాలామంది బంగారం కొనుక్కోవాలి అని ఆశపడుతూ ఉంటారు. ముఖ్యంగా స్త్రీలు బంగారం కొనుక్కోవాలి అని అనుకుంటూ ఉంటారు. అలా బంగారం కొనాలన్నా, బంగారం కొనడానికి డబ్బు ఏర్పాటు కావాలన్నా ఈ మహాశివరాత్రి రోజు శివుణ్ణి జమ్మి ఆకులతో పూజించాలని పురాణాలు చెబుతూ ఉన్నాయి.
జమ్మి ఆకులతో పూజిస్తే ఖచ్చితంగా మళ్ళీ వచ్చే శివరాత్రి వరకు బంగారం కొనుక్కునే యోగాలు వస్తాయి. జాతక దోషాలు పోతాయి. మీ జాతకం అద్భుతంగా మారుతుంది. అంతేకాదు, శివరాత్రి రోజున రకరకాల ఆకులతో పూజలు చేసే రకరకాల పుణ్యాలు వస్తాయని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఈరోజు మోక్షం కావాలనుకునేవారు గరికతో శివుణ్ణి పూజించాలి. దీర్ఘాయుష్షు కలగాలంటే శివుణ్ణి గరికతో పూజించాలి. శత్రునాశనం జరగాలంటే జిల్లేడు పుష్పాలతో పూజ చేయాలి. ఒంట్లోని రోగం నాశనం అవ్వాలంటే గన్నేరు పుష్పాలతో శివుణ్ణి పూజించాలి. పుత్ర సంతానం కలగాలంటే శివుని ఉమ్మెత్త పుష్పాలతో పూజించాలి. వాహన ప్రాప్తి కలగాలంటే ఈరోజు శివుని సన్నజాజి పుష్పాలతో పూజించాలి. పాడి పంటలు బాగుండాలంటే గోరింటాకు పుష్పాలతో శివుణ్ణి పూజించాలి. లక్ష్మీ కటాక్షం కలగాలంటే అక్షింతలతో శివుణ్ణి పూజించాలి. మన హిందువుల ముఖ్యమైనటువంటి పండుగలలో మహాశివరాత్రి ఒకటి. ఏటా మాఘ బహుళ చతుర్దశి శివరాత్రిగా జరుపుకుంటూ ఉంటాం. ప్రతి నెల కృష్ణ చతుర్దశిని మాస శివరాత్రిగా జరుపుకుంటాం. ఆ రోజు కూడా ప్రార్థనలు చేసినప్పటికీ మహాశివరాత్రి మరింత ప్రత్యేకమైనది. దీన్ని అత్యంత విశిష్టమైనదిగా, పరమ పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. శివరాత్రి రోజున ఉపవాసం ఉండి జాగారం చేస్తే పాపాలన్నీ కూడా నశిస్తాయని, పుణ్యం వస్తుందని భక్తులకు నమ్మకం. ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి పూలు పండ్లతో శివునికి పూజ చేస్తూ ఉంటారు. ఈ రోజున ప్రతి దేవాలయం కిక్కిరిసి ఉంటుంది. శివాలయాల సంగతి చెప్పనే అవసరమే లేదు. ఇసుక వేస్తే రాళ్ళన్నట్టు భక్తుల రద్దీ కనిపిస్తూ ఉంటుంది. అభిషేకాలు, పూజలతో పరమశివుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. భక్తుల పాలిట కల్పతరువు అయిన శివుడికి ఈ విశిష్ట దినాన రోజంతా కూడా ప్రత్యేకమైన పూజలు జరుపుతూ ఉంటారు. రాత్రి కూడా దేవాలయాలు తెరిచే ఉంటాయి. పూజలు భజనలతో శివనామంతో మారుమ్రోగుతూ ఉంటుంది. ఈ పర్వదినాన లింగాష్టకం, శివ పంచాక్షరి జపిస్తూ ఉంటారు. దీపారాధన చేసి భక్తి ప్రవర్తనతో రుద్రాభిషేకం చేస్తారు. శివపార్వతుల కళ్యాణం చేస్తారు. ఈ రోజంతా పరమేశ్వరుని ప్రార్థనలతో చింతనతో గడిపి రాత్రి జాగారం చేస్తారు. భక్తులు ఈ రోజున పరమేశ్వరుని ఆరాధించడమే కాకుండా ఏ తప్పులు కూడా చేయకూడదని, అబద్ధాలు చెప్పకూడదని విశ్వసిస్తూ ఉంటారు. సంవత్సరం అంతా కూడా ఏ పూజలు చేయలేని వారు కూడా మహాశివరాత్రి రోజున ఈశ్వరుణ్ణి ప్రార్థించి శుభ ఫలితాలను పొందండి. సంతోషంగా ఆనందంగా జీవించండి.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ధన్యవాదములు.